దేవునికి మహిమ కలుగుగాక. దేవుణ్ణి హల్లెలూయా అంటూ స్తుతించుట ఆశీర్వాదకరము, ఆరోగ్యకరము, క్షేమకరము. ఎందుకంటే ఒక దైవ సేవకుడు హల్లెలూయా అను ఆసుపత్రి డాక్టర్ గారితో కలిసి ఆ ఆసుపత్రికి వెళ్ళినారు. ఆ హాస్పిటల్ ఎంతో అందంగా పెద్ద అంతస్తుల భవనంతో కట్టబడి ఉన్నది. అక్కడ అనేక రకములైన వ్యాధులతో బాధపడుతున్న వారు వస్తూ డాక్టర్ గారు దగ్గర చికిత్స పొందుకొని ఆరోగ్యంగా వెళ్తున్నట్లు జీవం గల తండ్రి స్వప్నంలో చూపించినారు. అయితే హల్లెలూయా ఆసుపత్రి అంటే ఏమిటి, డాక్టర్ గారు ఏమిటి, రోగులు చికిత్స పొందుకోవటం ఏమిటి అని ప్రార్థిస్తుంటే ఆత్మ ద్వారా హల్లెలూయా అంటూ దేవుని స్తుతించటము ఆశీర్వాదకరమునకు కారణము అని, అవి మన జీవిత ప్రయాణమునకు క్షేమము, ఆరోగ్యము, సంతోషము అనుగ్రహింపబడుతుందని, దేవుడే తోడై ఉండి మనలను నడిపిస్తారని బయలుపరుస్తున్నారు. కావున దేవుడు మన జీవితంలో చేసిన మేలును బట్టి స్తుతించడము, కీర్తించడము, ఆరాధించడం, మహిమపరచడం ఆశీర్వాదకరము, దీవెనకరము, క్షేమకరము, ఆరోగ్యకరము. దేవునికి మహిమ కలుగునుగాక. కృప చూపిన తండ్రికి స్తోత్రములు కలుగునుగాక. ఆమేన్.